ఇరవై ఐదో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు యాభై, ఐదు వందల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల అరవై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాలి కాబట్టి ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాలి కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్.